ఈరోజు వీడియో మీకోసం చాలా చాలా ప్రత్యేకమైనది. ఈ వీడియోను నేను నవరాత్రికి ఒక రోజు ముందు చేయాలని ప్రత్యేకంగా ఆలోచించాను. ఎందుకంటే నాకు వచ్చిన ప్రయోజనాలను మీతో కూడా పంచుకోవాలని అనిపించింది. నీవు ఈ రోజు నాకు చాలా పనులు ఉన్నాయి, కానీ సమయం కేటాయించి మీకోసం ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఎలాంటి ఆలస్యం లేకుండా వీడియోను ప్రారంభిద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మేనిఫెస్టేషన్ గురించి. నవరాత్రి అనేది తొమ్మిది రోజులు మనలో చాలా సానుకూల శక్తి ఉంటుంది. మనం చాలా శక్తిని కూడా అనుభవిస్తాం. ఈ సమయంలో మనం అమ్మవారి నుండి మన కోరికను ఎలా కోరుకోవచ్చు, మన కోరికను ఎలా మేనిఫెస్ట్ చేయవచ్చు మరియు ఆమె కృపను మనపై ఎలా పొందవచ్చు అనే విషయం గురించి. గత సంవత్సరం నేను కూడా అమ్మవారి నుండి ఒక కోరిక కోరుకున్నాను. అది వంద శాతం ఫలితంతో నెరవేరింది. అందుకే ఈ మేనిఫెస్టేషన్ టెక్నిక్ను మీతో పంచుకోబోతున్నాను. ముందుగా ఫ్రెండ్స్, మేనిఫెస్టేషన్కు సంబంధించిన కొన్ని నియమాలను మీకు చెప్తాను. మొదటి నియమం ఏమిటంటే, మీరు ఏదైనా విషయం గురించి మేనిఫెస్ట్ చేయాలనుకుంటే మీరు ఏ టెక్నిక్తో మేనిఫెస్ట్ చేసినా దానిపై వంద శాతం కూడా సందేహం పెట్టుకోకూడదు. ఇది నెరవేరుతుందా లేదా, నేను మేనిఫెస్ట్ చేశాను కానీ ఇది పనిచేస్తుందా లేదా అని అనుకోకూడదు. మీరు సందేహం పెట్టుకుంటే మీ మేనిఫెస్టేషన్ పూర్తి కాదు, మీ కోరిక నెరవేరదు. కాబట్టి అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మన మనసును పూర్తిగా స్పష్టంగా ఉంచాలి. ఒకసారి మనం మేనిఫెస్ట్ చేశామంటే అది తప్పకుండా నెరవేరుతుంది. మనం యూనివర్స్కు, భగవంతుడికి చెప్పాము, భగవంతుడా ఈ విషయం నా జీవితంలో జరిగింది అని, అది జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సందేహం పెట్టుకోకూడదు. ఇది మొదటి నియమం. రెండవ నియమం ఏమిటంటే మేనిఫెస్టేషన్ మన సామర్థ్యం ప్రకారం చేయాలి. ఉదాహరణకు, నాకు కోటి రూపాయలు వస్తాయని, నా బంగళా నిర్మించబడుతుంది అని ఆలోచిస్తే అలాంటి విషయాలు మీ జీవితంలో మేనిఫెస్ట్ కావు. మీ సామర్థ్యానికి తగిన విషయాలు మాత్రమే మేనిఫెస్ట్ అవుతాయి. ఉదాహరణకు, మీరు ఒక పరీక్ష రాస్తున్నారు, పదే పదే రాస్తున్నారు, కానీ ఒకటి రెండు మార్కులతో మిస్ అవుతుంది. అలాంటి వాటి కోసం మీరు మేనిఫెస్ట్ చేయవచ్చు. కానీ మీరు ఇప్పటి వరకు ఎలాంటి పరీక్ష రాయకుండా నేను మొదటి పరీక్ష రాస్తున్నాను, అది క్రాక్ అవుతుంది అని మేనిఫెస్ట్ చేస్తే అది మేనిఫెస్ట్ కాదు. కాబట్టి మీ సామర్థ్యానికి తగిన మీ జీవితంలో జరగబోయే ఆగిపోతున్న విషయాలను మేనిఫెస్ట్ చేయండి, అవి తప్పకుండా జరుగుతాయి. మూడవ విషయం ఏమిటంటే, మనం చాలాసార్లు మేనిఫెస్ట్ చేసిన తర్వాత రిలాక్స్ అయిపోతాం. మేము అన్ని టెక్నిక్లు చేశాం, వాటర్ టెక్నిక్ చేశాం, ఫిఫ్టీ ఫైవ్ టెక్నిక్ చేశాం, జర్నలింగ్ చేశాం, ఇక మనం పని చేయనవసరం లేదు, మన మేనిఫెస్టేషన్ జరిగిపోతుంది అని అనుకుంటాం. కానీ అలా కాదు. మీరు మీ కర్మను కొనసాగించాలి. మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేస్తున్నట్లయితే దానికి సంబంధించి కష్టపడి పనిచేయాలి. అప్పుడే మీ మేనిఫెస్టేషన్ పూర్తవుతుంది, మీ కోరిక నెరవేరుతుంది. ఇప్పుడు మేనిఫెస్టేషన్ ఎలా పనిచేస్తుందో చెప్తాను. ఉదాహరణకు, నా కోరిక ఏమిటంటే నా పరీక్ష విజయవంతం కావాలి. నేను గవర్నమెంట్ జాబ్కు సంబంధించిన వీడియోలు చేస్తాను కాబట్టి పరీక్ష ఉదాహరణతోనే మీకు వివరిస్తాను. నా పరీక్ష విజయవంతం కావాలని నేను మేనిఫెస్ట్ చేస్తే దానికోసం నేను ఒక టెక్నిక్ ఉపయోగిస్తాను. ఉదాహరణకు ఫిఫ్టీ ఫైవ్ రూల్. ఉదయం ఐదు గంటలకు లేచి ఆ సమయంలో మన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు నేను రాస్తాను, ఈ పరీక్ష నేను పాస్ అయ్యాను, నేను టీచర్గా అయ్యాను, లేదా నేను ఈ జాబ్ చేస్తున్నాను. ఈ సందేశం మీ సబ్ కాన్షియస్ మైండ్కు చేరుతుంది.
ఉదయం నిద్రలేచిన తర్వాత మీ సబ్ కాన్షియస్ మైండ్ అత్యంత చురుకుగా ఉంటుంది. సబ్ కాన్షియస్ మైండ్కు చేరిన సందేశం ఆధారంగా మీ కాన్షియస్ మైండ్ పనిచేయడం ప్రారంభిస్తుంది. కాబట్టి మీరు ఏదైనా సాధించాలనుకుంటే ముందుగా మీ సబ్ కాన్షియస్ మైండ్కు చెప్పాలి. మీరు సబ్ కాన్షియస్ మైండ్కు ఈ విషయం నాకు సాధ్యమైంది అని చెప్పినప్పుడు మీ కాన్షియస్ మైండ్ దాని ప్రకారం పనిచేస్తుంది. అసలు మేనిఫెస్టేషన్ ఎక్కడ పనిచేస్తుందంటే, ఉదాహరణకు మీరు ఒక పరీక్ష రాస్తున్నారు, పదే పదే రాస్తున్నారు, కానీ ఒకటి రెండు మార్కులతో మిస్ అవుతుంది. లేదా మీ భర్తతో లేదా ఎవరితోనైనా మీ సంబంధం పూర్వం చాలా బాగుండేది, కానీ క్రమంగా క్షీణిస్తుంది. లేదా మీకు ఒక జ్యువెలరీ కావాలి, లేదా ఏదైనా వస్తువు కావాలి, మీరు దానికి అర్హత కలిగి ఉన్నారు అని భావిస్తారు, కానీ డబ్బు సమకూర్చినా కొనలేకపోతున్నారు. లేదా మీరు ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నారు, ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తారు, కానీ ఏదో కారణంతో అది రద్దవుతుంది. దీని అర్థం మీ శక్తి కొంత బ్లాక్ అయ్యింది. మేనిఫెస్టేషన్ ఈ బ్లాక్స్ ను తగ్గిస్తుంది లేదా పూర్తిగా తొలగిస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలి మరియు నవరాత్రిలో ఎందుకు చేయాలి? ఎందుకంటే నవరాత్రిలో మొత్తం వాతావరణం చాలా శుభప్రదంగా, పవిత్రంగా ఉంటుంది. శక్తులు చాలా ఉన్నతంగా ఉంటాయి. ఈ సమయంలో మనం ఏది మేనిఫెస్ట్ చేసినా అది తప్పకుండా నెరవేరుతుంది. ముందుగా నా ఉదాహరణ చెప్తాను. గత సంవత్సరం నవరాత్రిలో నేను ఏమి కోరుకున్నానంటే, నేను చాలా కాలంగా గర్భం ధరించాలని ప్రయత్నిస్తున్నాను, కానీ అది సాధ్యం కాలేదు. దీనివల్ల నేను చాలా ఒత్తిడిలో ఉండేదాన్ని, చిరాకుగా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకు నా జీవితంలో ఇది జరగడం లేదు అని అనిపించేది. అప్పుడు నేను నవరాత్రి పండుగ జరుపుకోవాలని, తొమ్మిది రోజులు ఉపవాసం ఉండాలని నిర్ణయించుకున్నాను. అమ్మవారి ముందు నా కోరికను ఉంచాను. అమ్మవారి ముందు కోరికను ఎన్నో రకాలుగా ఉంచవచ్చు. ఆ రకాలను నేను తర్వాత చెప్తాను. నేను విజువలైజేషన్ టెక్నిక్ ఉపయోగించాను. పండిట్జీ పూజలు చేసేటప్పుడు చివర్లో మాకు మాల జపం చేయమనేవారు, అమ్మవారి బీజమంత్రాన్ని ఉచ్చరించమనేవారు. నేను బీజమంత్రం ఉచ్చరిస్తున్నప్పుడు నా మనసులో విజువలైజ్ చేసేదాన్ని. అమ్మవారి తొమ్మిది రూపాలు నా చుట్టూ ఉన్నాయి, నేను మధ్యలో నిలబడి ఉన్నాను. నేను కోరుకున్న విషయాన్ని అమ్మవారు నాకు అన్ని వైపుల నుండి వరంగా ఇస్తున్నారు. నేను కోరుకున్నది ఏమిటంటే, అమ్మా, నాకు ఒక కొడుకు లేదా కూతురు ఏదైనా ఇవ్వు. నేను ఎక్కువగా ఇది విజువలైజ్ చేసేదాన్ని. నేను మధ్యలో నిలబడి ఉన్నాను, అమ్మవారు చుట్టూ ఉన్నారు, వారు నాకు ఒక బిడ్డను ఒడిలో ఇస్తున్నారు. ఆశ్చర్యంగా ఆ నవరాత్రి జరిగిన నెలలోనే నేను గర్భం ధరించాను. అప్పుడు నాకు అనిపించింది, నవరాత్రిలో మేనిఫెస్టేషన్ హండ్రెడ్ పర్సెంట్ నిజమవుతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా చేయవచ్చు. చాలా టెక్నిక్స్ ఉన్నాయి. మొదటి టెక్నిక్ విజువలైజేషన్, రెండవది ఫిఫ్టీ ఫైవ్ టెక్నిక్, మూడవది జర్నలింగ్. విజువలైజేషన్ చాలా సులభం, ఎందుకంటే మీరు అమ్మవారి ముందు కూర్చుని చేతులు జోడించి అమ్మవారు మీకు ఆశీర్వాదం ఇస్తున్నారని, మీరు కోరుకున్నది ఇస్తున్నారని విజువలైజ్ చేయవచ్చు. నేను ఎక్కువగా కాళీమాతను విజువలైజ్ చేసేదాన్ని, ఎందుకంటే నాకు కాళీమాతతో చాలా అనుబంధం ఉంది. మీరు తొమ్మిది రూపాలను విజువలైజ్ చేయవచ్చు.
కానీ మీకు దుర్గామాత, శైలపుత్రి, పార్వతీమాత లేదా కాళీమాతలో ఎవరిపై ఎక్కువ నమ్మకం ఉందో వారిని ఎక్కువగా విజువలైజ్ చేయండి. నేను కాళీమాతను నా తల్లిగా భావిస్తాను. మీరు నా తల్లి, నన్ను మీరే చూసుకుంటారు ఏం జరిగినా అని అనేదాన్ని. రెండవ టెక్నిక్ ఫిఫ్టీ ఫైవ్ టెక్నిక్, మూడవది జర్నలింగ్.
జర్నలింగ్లో మీరు ఒక డైరీలో లేదా కాగితంలో మీకు కావాల్సినది రాయండి. అది ప్రస్తుత కాలంలో రాయాలి. ఇది చాలా ముఖ్యం. ఇది జరిగింది, ఇది సాధ్యమైంది అని రాయాలి. ఉదాహరణకు, నేను ఉద్యోగం చేస్తున్నాను. ఆ కాగితాన్ని అమ్మవారి ముందు ఉంచండి. తొమ్మిది రోజులు పూజ చేయండి. మీ శక్తి బ్లాక్ అయిన విషయం, ఉదాహరణకు ఒకటి రెండు మార్కులతో ఉద్యోగం మిస్ అవుతోంది, అది తప్పకుండా నెరవేరుతుంది. ఫిఫ్టీ ఫైవ్ టెక్నిక్ ఏమిటంటే, ఉదయం ఐదు గంటలకు లేచి మీ కోరికను యాభై ఐదు సార్లు రాయాలి, ఐదు రోజుల పాటు. ఆ కాగితాన్ని అమ్మవారి చరణాల వద్ద ఉంచండి. అమ్మవారు మీకు ఆ విషయాన్ని ఇచ్చారని విజువలైజ్ చేయండి. అప్పుడు మీ కోరిక నెరవేరుతుంది. నవరాత్రి పండుగలో చాలా విషయాలు నిజమవుతాయి. నేను నా అనుభవంతో చెప్తున్నాను. గతంలో నేను హనుమాన్జీతో ఒక మేనిఫెస్టేషన్ చేశాను, నా భర్త బదిలీ కావాలని. ఇప్పుడు నా భర్త నాతో ఉన్నారు. కొన్నిసార్లు కొన్ని విషయాలు ఆలస్యమవుతాయి, కానీ మీరు ప్రార్థనలు, మేనిఫెస్టేషన్ ప్రారంభించినప్పుడు అవి మీ జీవితంలో జరగడం మొదలవుతాయి. ఈ వీడియో చేయడానికి నా ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, నవరాత్రి మొదలవక ముందే మీకు చెప్పాలని. రేపటి నుండి మొదలవుతుంది. ఒకరోజు మిస్ అయితే మీ నమ్మకం కొంచెం తగ్గుతుంది. కాబట్టి రేపటి నుండి మీరు చేయవచ్చు. ఇంకో మెథడ్ ఏమిటంటే, మీరు నవరాత్రి చేస్తున్నట్లయితే కలసంలో మీ కోరికను కాగితంలో రాసి ఉంచండి. తొమ్మిది రోజుల తర్వాత ఆ కలసం నీటిని మొక్కలలో లేదా ఎక్కడైనా పోయండి. ఇది కూడా చాలా మంచి టెక్నిక్. నేను సాధారణంగా విజువలైజేషన్, ఫిఫ్టీ ఫైవ్ టెక్నిక్, జర్నలింగ్లో ఎక్కువగా నమ్ముతాను. మీరు ఈ మూడింటిలో ఏదైనా ఒకటి చేయండి. ఎక్కువ ఒత్తిడి తీసుకోవద్దు. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, అమ్మవారి నుండి ఏదైనా కోరినప్పుడు దానిని వదిలేయడం నేర్చుకోండి. ఉదాహరణకు, నా ఉద్యోగం సెట్ అయింది అని కోరుకున్నారు. దానిని వదిలేయండి. దాని గురించి ఆలోచించకండి. ఆ విషయానికి సంబంధించి మీ కర్మ చేయండి, చదవండి, సెట్లు సాల్వ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీ కర్మలో మునిగిపోండి. అప్పుడే అది మీకు లభిస్తుంది. మీరు ఏది కోరినా, యూనివర్స్ ముందు ఉంచినా దానిని మరచిపోండి. ఆ విషయానికి సంబంధించి పని చేయండి. కానీ జరుగుతుందా జరగదా అని చింతించకండి. నీవు స్వచ్ఛమైన మనసుతో కోరితే తప్పకుండా జరుగుతుంది. ఈ వీడియో చేయడానికి నా ప్రధాన ఉద్దేశం నేను అనుభవించిన విషయాలను మీతో పంచుకోవడం. ఎందుకంటే మీరు కూడా నా కుటుంబం లాంటివారు. చాలామంది అమ్మాయిలు తమ జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటారు, కానీ సాధించలేరు. కొందరు నేను ఈ రోజు నుండి చదవడం మొదలు పెడతాను అని అనుకుంటారు, కానీ సంకోచిస్తారు, ఫెయిల్ అయితే అని భయపడతారు. మేనిఫెస్టేషన్ చేయడం వల్ల మీకు అంతర్గత శక్తి లభిస్తుంది, మీపై నమ్మకం పెరుగుతుంది. మేనిఫెస్టేషన్ యొక్క పెద్ద ప్రయోజనం ఏమిటంటే, మీరు నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను అని రాసినప్పుడు మీకు అంతర్గతంగా ఆనందం కలుగుతుంది. నేను కూడా ఏదో సాధించగలను అని అనిపిస్తుంది. కాబట్టి దీనిని తప్పకుండా చేయండి. ఈరోజు వీడియోను ఇక్కడే ముగిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఛానల్కి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు మీ జాగ్రత్తలు తీసుకోండి. Bye bye and take care.